ఆత్మను పొందలేకపోతున్నారు. విశ్వసించు, దేవుని పరిశుద్ధాత్మను స్వాగతించు, శక్తితో నింపమని అడుగు, బలపరచమని అడుగు, నీలో తన్మయించనీయమని అడుగు. భక్తులు ఎంత బాగా పాడారు. పాదాల కొలత సరిపోదయ్యా, మోకాళ్ళ కొలత సరికాదయ్యా, ఈతల మునిగి లేవాలయ్యా, తేలి తేలి ఆడాలయ్యా, రండయ్యా బోధకుడా, ఎండని జీవ నదిలాగా, ఎండని జీవ నదిలాగా, జీవజలమా ఆత్మనాథుడా, ఎండని నదిలాగా రమ్ము బోధక ఆత్మనాథుడా. పరిశుద్ధాత్మ జీవజలంతో పోల్చబడ్డాడు. యోహాను సువార్త ఏడు ఇంటికి పోయి చూసుకోండి. ఆ పాటలో అది పెట్టాడు, జీవజలమా ఆత్మనాథుడా, ఎండని నదిలాగా రమ్ము బోధక. జీవజలము అంటే ఇక ఆ నది ఎండదు. మనకు వచ్చే జీవనదులు ఉన్నాయి కదా, జీవనదులు అంటే ఇంకా బ్రేక్ ఉండదు. అలాగా దేవుని పరిశుద్ధాత్మ కూడా జీవనది. నువ్వు వినియోగించుకునే కొద్దీ నీకు ప్రవహిస్తానే ఉంటుంది. అర్థమైందా? నాకు వద్దులే అని నువ్వు డోర్ క్లోజ్ చేసుకున్నావు అనుకో, పక్కకు మళ్ళీద్ది అంతే. ఏమండి నేను ఇంత ఇన్ని సెమినా ఇన్ని ఏమంటారు దాన్ని, ఫలానా యూనివర్సిటీలో ట్రైనింగ్ చేశాను, నేను ఇంత చదువు చతికాను, నా చదువు ఇంత, నా స్టడీ ఇంత, తోటకూర కట్ట కొత్తిమీర కట్ట అని ఎచ్చులు ఎచ్చులు చెబుతుంటారు కొంతమంది. ఎంతమందిని కలిసి ఇచ్చావు? ఇందాక మనం పాట పాడాము, ఒక ఆయన పాట, పెద్ద ఆయన అన్న ఏసన్న రాసిన పాటలు, అన్నగారు పాడిన పాటలు మనం పాడుకున్నాం. ఆయన ఏం చెప్పాడు చెప్పండి? ఆరో తరగతి ఎన్నిసార్లు అయ్యా ఎన్నిసార్లు తప్పానని చెప్పాడు. ఆరో క్లాస్ అంటే నిండా ఏడు తరగతులు చదవని వాడు పరిశుద్ధాత్మ ప్రభావముతో నింపబడిన వాడే లక్షల మందిని కదిలించాడు. నాకు అంత జ్ఞానం తెలుసు, నాకు ఇంత సబ్జెక్ట్ తెలుసు, నాకు ఇంత చదువు చదివాను నేను, నేను పెద్ద ప్రొఫెసర్నే, నేను ఫలానా యూనివర్సిటీలో ఇన్ని సంవత్సరాలు చేసి వచ్చాను, నేను అక్కడికి పోయి చేసి వచ్చాను, నేను ఎక్కడికి పోయి చేసి వచ్చాను, నాకు ఆ పట్టా ఉంది ఈ పట్టా ఉంది, ఎందుకు?
ఈ పట్టా ఉంది ఎందుకు?
ఆ ప్రేమ కట్టించి పెట్టుకొని రోజు దండం పెట్టుకో.
నువ్వు దేవుని వాక్యం నేర్చుకుంటే దాన్ని తప్ప నేను అనట్లా, దాన్ని బట్టి హెచ్చులు పడొద్దని చెబుతున్నాను నేను. అది ఎంత అవసరమో, వాక్యం ఎంత అవసరమో, అది మనలో ఫలించినట్లు పరిశుద్ధాత్మ సహాయము, పరిశుద్ధాత్మ శక్తి అంతకన్నా అవసరము, అంతకన్నా అవసరము. పరిశుద్ధాత్మయే లేనిది వేదాగమ పఠన పఠనముగాదది, వేదాగమ పఠన పఠనముగాదది. పరిశుద్ధాత్మయే లేనిది వేదాగమ పఠన పఠనముగాదది, వేదాగమ పఠన పఠనముగాదది. అంటే ఏం తెలుసా? పరిశుద్ధాత్మ లేకుండా బైబిల్ చదివితే అర్థం కాదు. పరిశుద్ధాత్మ అభిషేకం పొందకుండా, ఆత్మ సహాయం లేకుండా, ఆత్మ నడిపింపు లేకుండా, ఆత్మ నీ కళ్ళు తెరవకుండా, ఆశ్చర్యకరమైన సంగతులు చూచినట్లు దేవుడు నీ కళ్ళు వెలిగించకుండా వాక్యము నీకు అర్థం కాదు. అది ఎలా ఉంటదంటే, నెరచీకటింట సరకులు వెదకు రీతి పల్మరు వెదకి నా నీర దకమైపోవును వేగ పరిశుద్ధాత్మను గోరుము. దేవునికి మహిమ. బేతాళ జాన్ గారా ఈ పాట రాసింది? ఆయనే స్పష్టంగా చెప్పాడు అక్కడ. నెరచీకటింట సరుకులు వెతికితే కనపడవు. అక్కడే మంచినీళ్ళ కుండ ఉంటుంది, అక్కడే గ్లాసు ఉంటుంది, అక్కడే అన్నీ ఉంటాయి. కానీ సడన్గా కరెంటు పోయింది, అంతా చీకటి, ఏం కనపడిద్ది? సరుకులు అక్కడ ఉన్నాయా లేవా? అక్కడే ఉన్నాయా లేవా? మరి మంచినీళ్ళ గ్లాస్ ఎక్కడుంది అంటాడు చీకటి గదిలో. అక్కడే ఉంది చూడు అంటదా ఆమె. ఎక్కడా కనపడి సావట్లు అంటే నాకు మాత్రం కనపడిద్దా అంటది. చీకట్లో నీకు కనపడదు, నాకు కనపడదు. టప్మని లైట్ వచ్చింది. ఇంకప్పుడు ఆ ప్రశ్న ఉందా ఎక్కడుంది అని? మంచినీళ్ళ కుండ ఎక్కడుందో తెలుసు, గ్లాస్ ఎక్కడుందో తెలుసు, మూత ఎక్కడుందో తెలుసు. చీకటింట సరకులు వెతికినట్టు లేఖనములో రహస్యాలను అక్కడక్కడే అక్కడక్కడే ఉంటాయి, కానీ నీకు అర్థం కావు. పరిశుద్ధాత్మను పొందినప్పుడు, ఆత్మ సహాయం చేసినప్పుడు, లేఖనం ధ్యానిస్తున్నప్పుడు అనేకమైన రహస్యాలు బయలుపడతాయి. వాటిని ప్రత్యక్షతలు అంటారు. అందుకు పరిశుద్ధాత్మను పొందుకోవాలని చెప్పేది. ఈ పరిశుద్ధాత్మనే ద్వేషించేవాడు ఆత్మనేం పొందుకుంటాడు? ఆత్మను పొందుకున్నాడు వాక్యం వివరించి నేను పండితున్నాను పట్టా తెచ్చుకొని చూపిస్తే దుర్బోధే పుట్టింది, కానీ సత్యం ఏడ నుంచి వచ్చింది? అందుకే ఇప్పుడు ఈ దుర్బోధ సరుకు అంతా తయారైందన్నమాట. ఎందుకు? వాళ్ళ పునాది నుంచే పరిశుద్ధాత్మను ద్వేషిస్తూ పెరిగారు, పరిశుద్ధాత్మను వ్యతిరేకిస్తూ పెరిగారు. మళ్ళీ పేరుకు పరిశుద్ధాత్మను వాడతారు.
విచిత్రమైన జీవితం మరి కొంతమందిది. ఏం చేద్దాం, వాడు పొందలేడు, వాడి నోట సత్యం ఉండదు. ఇదండి టోటల్గా సంగతే. కాబట్టి పరిశుద్ధాత్మ అభిషేకం మనం పొందాలి. బాప్తిస్మం పొందినప్పుడు ఆత్మ మనలోనికి ప్రవేశించాడు. తర్వాత మనలోకి జీవం వచ్చింది. ఆ జీవం శక్తివంతమై కొనసాగాలంటే దేవుని ఆత్మ అభిషేకం మన మీదికి రావాలి. దాని కొరకు మనం తండ్రిని తప్పక అడగాలి. ఆ అభిషేకం పొందడానికి మనం తండ్రిని అడగాలి. అలాగే దైవజనులు చేతులుంచుట ద్వారా వస్తుంది. మూడవది, దేవునిలో ఆనందించుట ద్వారా. ఆనందిస్తారా ఏడుస్తారా? ఎన్ని ఎన్ని వచనాలు చూపించానో, ఎన్ని సంగతులు చెప్పానో దీని మీద. లైవ్లో చూస్తున్న వాళ్ళు కూడా దేవుని ఆత్మశక్తి కొరకు ప్రత్యేకంగా ప్రతిష్ట చేసుకొని ప్రార్థన చేసుకొని దేవుని శక్తి పొందుకోండి. వాళ్ళు ఏం చేశారండి? సువార్త పరిచర్య చేసేవాళ్ళు చేసేవాళ్ళల్లా దాన్ని ఆడబెట్టి మొత్తం కలిసి కూడుకున్నారు. మనోళ్ళు అట్ట కాదు, నేను చేస్తానే ఉంటాను, ఇస్తానే ఉంటాను తిరుగుతూ ఉంటారు. తప్పు. కొద్దిగా టైం కేటాయించాలి. అదే మనం చేస్తున్న పొరపాటు సేవకుల్లో కొంతమంది. నేను చేస్తానే ఉంటాను, నువ్వు నాకు ఇస్తానే ఉండు, పోతానే ఉంటాను, చేస్తానే ఉంటాను. నా అపోస్తలులు రెండులో ఆత్మను పొంది ఎనిమిది వేల ఆత్మల్ని ప్రభావితం చేసిన తర్వాత మళ్ళీ అందరూ సమష్టిగా కూడుకొని మళ్ళా శక్తి కొరకు ప్రార్థన చేసుకున్నారు. కలిసి ప్రార్థించారు, ఆత్మను పొందుకున్నారు, కలిసి విస్తరించి పరిచర్య చక్కగా చేశారు. క్రీస్తు కోసం హతసాక్షులు అవటానికి కూడా బలం పొందారు. చిన్న బెదిరింపు కాదు, చంపుతారా? మేము కన్న వాటిని గూర్చి విన్న వాటిని గూర్చి సాక్ష్యం ఇవ్వకుండా ఉండలేము, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అని వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తూనే ఉన్నారు. ఈ విధంగా వాళ్ళు శక్తి పొందడానికి కారణం వాళ్ళు దేవుని ఆత్మని ఎప్పటికప్పుడు ఆశ్రయించుకొని బలం పొందారు. కాబట్టి గుర్తు తెచ్చుకోండి, దేవుని ఆత్మను ఆశ్రయించండి, అభిషేకాన్ని పొందుకోండి. శక్తివంతులు కావాలి, బలవంతులు కావాలి, దేవుని ఆత్మతో నింపబడాలి, ఆత్మ కృపా వరములతో నింపబడాలి. మీరు మీ సమాజాలని ప్రభావితం చేసేవాళ్ళు కావాలి. మీరు కూడా కూర్చోబెట్టి నలుగురిని బలం బలపరిచే వాళ్ళు కావాలి. మీరు కూడా ఇతరులను ప్రోత్సహించే వాళ్ళు కావాలి. మీరు కూడా ఇతరులను దేవుని కొరకు రేపేవాళ్ళుగా తయారు కావాలి. పద్దాకలా కూర్చొని వినిపోవటమే కాదు, ఇతరులకు కూడా దేవుని సంగతులను నేర్పించాలి బిడ్డలారా, గుర్తుపెట్టుకోండి. పద్దాకల విన్నదే వింటం కాదు, ఇతరులను కూడా ప్రోత్సహించడం మర్చిపోవద్దు. ఈరోజు స్పష్టంగా నాతో మాట్లాడిన ఈ మాటలన్నిటి కొరకు వందనాలు.